Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజున శనివారం రోజున ఎంతమందికి అయితే వచ్చింది, మళ్ళీ ఎప్పటి నుంచి మన తెలంగాణలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున ఎంతవరకు అయితే డబ్బులు అయితే జమ అయ్యాయో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి ఆలోచన చేసేవాళ్ళు, అలాగే డబ్బులు అయితే రాలేదని ఎంతమంది అయితే బాధపడుతున్నారో మీ అందరి కోసం వచ్చేసి ఈ రోజున తీపి కబురు అయితే వచ్చిందండి. రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది జమ అవుతున్నాయి కాబట్టి సో ఇప్పుడు దాకా ఎంతమందికి అయితే డబ్బులు అయితే రావడం అయితే జరిగింది, అలాగే రేపటి రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బుల గురించి మీరైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరఫున మీరైతే పొందవచ్చు. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన రెండు పథకాలు అయితే ఏదైతే ఉన్నాయో మనకైతే 2 సార్లు రావాల్సిన డబ్బులు, ఆ డబ్బులు వచ్చేసి మనకి కేవలం ఒకసారి మాత్రమే ఇస్తున్నారండి. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత వానాకాలం వచ్చింది, దాని తర్వాత యాసంగి కాలం అయితే వచ్చిందండి. సో వానాకాలం సంబంధించిన డబ్బులు అనేది ఒక్కరు కూడా డబ్బులు అయితే రాలేదు. ఇప్పుడు యాసంగికి సంబంధించిన డబ్బులు కూడా వచ్చేసి మనకైతే జనవరి 26వ తారీఖున వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే ఇతర మంత్రులతో ఈ పథకం అయితే ప్రారంభించారండి. సో తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో మేము రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతులకైతే మేమైతే ఆదుకుంటామని అదే రోజున అయితే చెప్పారండి. ఇప్పుడు దాకా చూసుకుంటే మన తెలంగాణలో కేవలం చాలా తక్కువ అంటే చాలా తక్కువ డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. ఎవరైతే 5-6 ఎకరాలు కలిగిన వారు ఉంటారో వాళ్ళకి మాత్రం డబ్బులు అయితే వచ్చిందండి. ఇకపై ఉన్న వారికి అయితే డబ్బులు అయితే ఇప్పుడు దాకా అసలు అయితే రాలేదు. ఎందుకు రాలేదంటే ఇప్పుడు ఆర్థికంగా వచ్చేసి మన తెలంగాణ రాష్ట్రం వెనుకబడి ఉందని ప్రతిసారి అయితే చెప్తున్నారండి. సో గతంలో చూసుకుంటే రైతులకి ఏ పంట అయినా సరే ఆ పంటకు సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ఈ విధంగా లేట్ అవ్వడానికి కారణం వచ్చేసి ఆర్థిక ఇబ్బందులు అయితే చెప్తున్నారండి. సో ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి కోసం వచ్చేసి మన రెండో పంటకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందండి. సో ఇప్పుడు మే నెల 31వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే 10 ఎకరాల లోపు పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే ఈ నెల 31వ తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీరైతే పొందవచ్చు. అలాగే ఈసారి వచ్చేసి ఏదైతే కౌలు రైతులు ఉన్నారో కౌలు రైతులు కూడా వచ్చే మన వానాకాలం సీజన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బుల్లో మాత్రమే మనకి రావడం అయితే జరుగుతుందండి. యాసంగి పంటలు ఒక్కరు కూడా రావదు డబ్బులు వచ్చే మనకి వానాకాలం వచ్చిందిగా, సో అప్పటి నుంచి మాత్రం డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.